టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటనలో తెనాలి నియోజకవర్గ అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ పేరును ఖరారు చేయడంతో తెనాలి జనసేన పార్టీ ఆఫీసులో పండుగ వాతావరణం నెలకొంది. నాదెండ్ల మనోహర్ నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు.
కసిగా దూకాల కథల రంగంలో.
విడుదల చేయడం జరిగింది. మరి ఆ జాబితాలో 94 సీట్లు కానీ ఇవాళ ప్రకటించారు. జనసేన పొత్తులో భాగంగా జనసేన పార్టీకి 24 సీట్లు, అలాగే 3 ఎంపీ సీట్లు కూడా ప్రకటించినట్టు తెలుస్తా ఉంది. మరి తెనాలి విషయం చూసుకుంటే మరి నాదెండ్ల మనోహర్ గారికి మరి ఈ రోజున టికెట్ ఖరారు చేయడం జరిగింది. మరి జనసేన పార్టీ తెనాలి నియోజకవర్గం తరపున చాలా సంతోషపడతా ఉన్నాం. దీన్ని సహకరించినటువంటి ఇరు పార్టీ పెద్దలకు కూడా చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారికి, ఇట్లా మరి లోకల్గా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కానీ తెలుగుదేశం శ్రేణులకి, జనసేన శ్రేణులకి అందుగా మా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి నుంచి మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. మీరు రెడీగా ఉండండి. ఈ సిద్ధం అనే ఎవరైతే టీం ఉందో ఈ ఆంధ్రప్రదేశ్లో జన సైనికులు ఎదుర్కొనడానికి తెలుగుదేశం.